నేను డాక్టర్ పూజ. నేను ఆయుష్ డిపార్ట్మెంట్ నుంచి హోమియోపతి డాక్టర్ని. పిహెచ్సి చర్లలో పనిచేస్తున్నాను. ఇవి హోమియోపతి మెడిసిన్స్ అంటారు. నార్మల్గా ఇక్కడ ఈ రీజియన్లో వేసింది ఏంటంటే ట్రైబల్స్ వాళ్ళకి అసలు అవేర్నెస్ లేదు అని చెప్పేసి హోమియోపతి గురించి. సో ఈ హోమియో మెడిసిన్స్ ఏంటి అంటే ఏ సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండదు దీనికి, ఈ మెడిసిన్కి. ఇది ఎలా అంటే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా వేసుకోవచ్చు. మెయిన్గా చిన్నపిల్లలు ట్యాబ్లెట్స్ వేసుకోవడానికి కానీ ఇంజెక్షన్స్ వేసుకోవడానికి కానీ భయపడతారు. చిన్నపిల్లలకి ఇమ్యూనిటీ అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో ఏ డిసీజ్ అయినా రావచ్చు వాళ్ళకి. సో ఈ మెడిసిన్ చిన్నపిల్లలకి ఇంకా బాగా పనిచేస్తుంది అనమాట. And age group, old age వాళ్ళకి కూడా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు నార్మల్గా అలోపతి మెడిసిన్స్ లైక్ డైక్లో అనేవి పెయిన్ కిల్లర్స్. అవి నొప్పులు వచ్చినప్పుడు వేసుకుంటున్నారు. దానివల్ల ఏమవుతుందంటే కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవ్వడం కానీ, లేకపోతే దానివల్ల ఇన్ఫెక్షన్స్ రావడం కానీ అలా ఉంటున్నాయి. కానీ అదే మెడికేషన్ ఇవి వాడుతూ ఉంటుంటే డైలీ మీకు సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఏమి ఉండవు అనమాట. దానివల్ల మీ కిడ్నీ ప్రాబ్లమ్స్ కూడా ఏమి ఉండవు. మళ్ళీ హోమియోపతి అనేది ప్రతి దానికి ఉంటుంది. చిన్న జలుబు తుమ్ములు దగ్గర నుంచి లాస్ట్ స్టేజ్ క్యాన్సర్ వరకు కూడా ఉంటాయన్నమాట. క్యాన్సర్ కంటే మొత్తం క్యూర్ ఉండదు, కానీ ఆ సిమ్టమ్స్ని క్యూర్ చేయడానికి ఉంటుంది. ఈ మెడిసిన్ వల్ల పెయిన్ అనేది అయితే ఏమి ఉండదు, సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమి ఉండవు.